నియోజకవర్గ కేంద్రమైన ఉదయగిరిలో ఆటోలు, ఆటో డ్రైవర్లు పూర్తిగా నియంత్రణ కోల్పోయాయి. ఏ ఒక్క ఆటోకు ప్రభుత్వం నిర్దేశించిన పత్రాలు కానీ, డ్రైవర్లకు లైసెన్సులు కానీ లేకుండా ఇష్టారాజ్యంగా మద్యం సేవించి మరీ ప్రయాణికులను చేరవేస్తున్నారు. శక్తికి మించి అధిక లోడులు ఎక్కించి ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా పోలీసు యంత్రాంగం మాత్రం ఆటో నిర్వాహకుల వైపు కన్నెత్తి చూడకపోవటం పలు విమర్శలకు దారితీస్తోంది. ద్విచక్ర వాహనదారులపై సాయంత్రం అయితే మద్యం సేవించారా లేదా అంటూ ప్రత్యేక శ్రద్ధ చూపించే పోలీసు అధికారులు 10 మందిని 20 మందిని వేసుకుని ప్రాణాలతో చెలగాటమాడుతూ తీసుకువెళ్లే ఆటో డ్రైవర్లపై ఎందుకు దృష్టి పెట్టడం లేదంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. నియోజకవర్గ కేంద్రమైన ఉదయగిరిలో ఆటోలు, ఆటో డ్రైవర్లు పూర్తిగా నియంత్రణ కోల్పోయారు. ఏ ఒక్క ఆటోకు ప్రభుత్వం నిర్దేశించిన పత్రాలు కానీ, డ్రైవర్లకు లైసెన్సులు కానీ లేకుండా ఇష్టారాజ్యంగా మద్యం సేవించి మరీ ప్రయాణికులను చేరవేస్తున్నారు. శక్తికి మించి అధిక లోడులు ఎక్కించుకుని ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా పోలీస్ యంత్రాంగం మాత్రం ఆటో నిర్వాహకుల వైపు కన్నెత్తి కూడా చూడకపోవటం పలు విమర్శలకు దారితీస్తోంది. ద్విచక్ర వాహనదారులపై సాయంత్రం అయితే మద్యం సేవించారా లేదా అంటూ ప్రత్యేక శ్రద్ధ చూపించే పోలీస్ అధికారులు 10 మందిని 20 మందిని వేసుకుని ప్రాణాలతో చెలగాటమాడుతూ తీసుకువెళ్లే ఆటో డ్రైవర్లపై ఎందుకు దృష్టి పెట్టడం లేదంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. మండల కేంద్రమైన ఉదయగిరి నుంచి వివిధ ప్రాంతాలకు వస్తూ పోతూ ఉండే ఆటోలు సుమారుగా 150 పై చిలుకు ఉన్నాయి. ఇవి ఉదయగిరి నుంచి పలు ప్రాంతాలకు ప్రయాణికులను చేరవస్తూ ఉన్నాయి. ఈ ఆటోలకు ఎఫ్సి అయిందా లేదా, అసలు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, నడిపే వారికి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, యూనియన్ గుర్తింపు కార్డు ఉందా లేదా అనే విషయాలపై పోలీసులు అసలు దృష్టి సారించకపోవటం ప్రమాదాలకు కారణంగా మారుతుందని స్థానికులు అంటున్నారు. గత కొంతకాలం క్రితం ఒక ఆటో డ్రైవర్ ఫుల్లుగా మద్యం సేవించి సాక్షాత్తు ఎస్ఐ వాహనాన్ని ఢీకొని నష్టపరిచిన సంఘటన మరువక ముందే అదే ఆటో డ్రైవర్ ఓ ఏడాది పసిపాపను బలికొన్నాడు. నలుగురు ఎక్కించుకోవాల్సిన ఆటోలో 20 మందికి పైనే ఎక్కిస్తూ మితిమీరిన వేగంతో రోడ్లపై తిరుగుతున్నారు. కిలోమీటర్ దూరానికి 50 రూపాయలు వసూలు చేస్తూ ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారు. ట్రాఫిక్ పై ఏమాత్రం అవగాహన లేని వారు ఆటోలు తీసుకుని రోడ్లపైకి వచ్చేస్తుండటంతో ఏ క్షణం ఎలాంటి ప్రమాదం జరుగుతోందనని ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అత్యవసరంగా రవాణా శాఖ అధికారులు, పోలీసులు సంయుక్తంగా ఉదయగిరి ఆటోలపై స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
ఉదయగిరిలో దాదాపు 200 ఆటోలు ఉన్నాయి. ఒక్క ఆటో కూడా కాగితాలు ఉన్నాయో లేదో తెలియదు, డ్రైవర్లకి లైసెన్స్ ఉన్నాయో లేదో తెలియదు, ఎఫ్సి అయ్యాయా లేదా అది కూడా తెలియదు. నలుగురు నేసుకొని వెళ్లాల్సిన ఆటో 20 మందిని 10 మందిని వేసుకుని వెళ్తుంది. ఇటీవల తాజాగా ఒక ఆటోడు ఫుల్గా తాగి ఎస్ఐ కార్నే గుద్దాడు, నష్టపోయారు ఎస్ఐ గారు. సరే అది అటు ఉంచితే 3 నెలలు తిరక్క ముందు ఇంకో పాపను చంపేశాడు గుద్ది. ఈ మన కళ్ళ ముందు కనిపించేటి.
డ్రింక్ చేసి వెళ్ళే టూ వీలర్స్ వాళ్ళని ప్రతిరోజు సాయంత్రం పోలీసులు ఆపుతారు, చెక్ చేస్తారు. కాదన్ను, ఎందుకంటే డ్రింక్ చేసి బండి నడపడం తప్పే. వాళ్ళ ప్రాణాల కోసం, శ్రేయస్సు కోసం పోలీసులు ఆపొచ్చు. ఆటో వాళ్ళ మీద కూడా అదే దృష్టి పెడితే బండి మీద ఒక్కడే పోయేది, ఎలా ఇద్దరు పోతారు, ఆటోలో 20 మంది పోతున్నారు. ప్రతిరోజు సాయంత్రం ఆటో వాళ్ళను కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కింద చెక్ చేయాలి. ఇది ఉదయగిరిలో జనాలు అనుకుంటున్న మాట. వెంటనే రోడ్లు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, తర్వాత వచ్చేసి పోలీసులు సంయుక్తంగా జాయింట్ ఆపరేషన్ చేసి ఉన్న పళంగా ఆటో వాళ్ళు మొత్తం ఒక చోట కస్టడీకి తీసుకొని ఎవరి దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎవరి దగ్గర లైసెన్స్ ఉన్నాయి లేవు వెరిఫై చేయాల్సిన బాధ్యత అంతకంటే అందరి మీద ఉంది. ఒకవేళ లేకపోతే లైసెన్స్ చేయించండి, ఇన్సూరెన్స్ లేకపోతే కట్టించండి. ఏమీ లేవు. తారు డబ్బాలకు ఒయిలు చుట్టుకొని తిప్పుకున్నట్టు ఇష్టారాజ్యంగా 150 ఆటోలు తిరుగుతున్నాయి డైలీ ఉదయగిరిలో. ఏ క్షణం ఏ ప్రమాదం జరిగినా దిక్కు మొక్కు లేదు. అధికారులు స్పందించకపోతే ఇంకా నష్టాలు చవిచూడాల్సి వస్తూ ఉంది. కొంచెం స్పందించమని చెప్పేసి నేను వేడుకుంటున్నా పోలీసులను కానీ ఆర్టీఏ అధికారులను కానివ్వండి.